సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అత్యంత మానుషం, మాటలకందని ఘోరం. కట్టుకున్న భర్తే కసాయిలా ప్రవర్తించాడు. తనకు పుట్టబోయే బిడ్డ మగపిల్లాడా లేక ఆడపిల్లనా అని లింగ నిర్ధారణ కోసం నిండు చూలాలు అని కూడా చూడకుండా ఏకంగా ఎనిమిది నెలల భార్య కడుపును అత్యంత కిరాతకంగా కొడవలితో చీల్చాడో భర్త. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ జిల్లాలో రెండు వేల ఇరవైలో చోటు చేసుకుంది. నాలుగేళ్ల విచారణ అనంతరం ఈ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తికి తాజాగా కోర్టు జీవిత ఖైదు విధించింది. బదౌన్లోని సివిల్ లైన్స్ లో నివాసం ఉంటున్న పన్నాలాల్ అనితకు ఇరవై రెండేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి అప్పటికే ఐదుగురు కుమార్తెలున్నారు. అయితే పన్నాలాల్ తనకు మగబిడ్డ పుట్టాలని తరచూ భార్యతో గొడవ పడేవాడు. పన్నాలాల్ అనితకు విడాకులిచ్చి వేరే మహిళను పెళ్లి చేసుకుంటానని చెప్పి బెదిరించేవాడు తరచూ. దంపతుల గొడవ గురించి భార్య అనిత కుటుంబ సభ్యులు పన్నాలాల్ని ఒప్పించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే అనిత మళ్లీ గర్భవతి అయింది. దీంతో పుట్టబోయే బిడ్డ విషయంలో గొడవ జరిగింది. భార్య ఎనిమిది నెలల నిండు గర్భిణి అన్న విషయం ఆలోచించకుండా కోపంతో ఊగిపోయిన పన్నాలాల్ ఓ దుర్మార్గపు పథకం పన్నాడు. కడుపును కోసి మగపిల్లాడా లేక ఆడపిల్లనా అని తెలుసుకునేందుకు అనిత కడుపును కోసేందుకు ప్రయత్నించాడు. దీంతో అనిత తప్పించుకుంది. అయినా కానీ పన్నాలాల్ కడుపును కొడవలితో కోసి తెరిచాడు. ఆ సమయంలో అనిత ఎనిమిది నెలల గర్భిణీగా ఉండటం, కొడవలి వేటు అనిత కడుపులోకి చాలా లోతుగా దిగడంతో కడుపులోని పేగులు బయటకొచ్చాయి. దీంతో అనిత గాయాలతో గట్టిగా అరవడంతో సమీపంలోని స్థానికులొచ్చారు. ఇల్లంతా రక్తం, అపస్మారక స్థితిలో అనిత కడుపులోని పేగులు బయటపడటంతో స్థానికులు భయపడిపోయారు. కొందరు మాత్రం ధైర్యం చేసి అనితను హాస్పిటల్కు తరలించారు. దాడి ఘటన నుంచి అనిత బయటపడగా గర్భంలోని మగ శిశువును మాత్రం రక్షించలేకపోయారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు పన్నాలాల్ను పట్టుకోగా నాలుగేళ్ల విచారణ అనంతరం కోర్టు పన్నాలాల్కు జీవిత ఖైదు విధించింది. కోర్టు తీర్పును స్వాగతించిన అనిత తన ఐదుగురు కుమార్తెలను చిన్న కిరాణం నడుపుతూ పోషిస్తున్నట్లుగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.